1986లో Christopher Knight అనే 20 ఏళ్ల వ్యక్తి మెయిన్ రాష్ట్రం నుండి తన కారులో అడవిలోకి వెళ్ళి కార్ పార్క్ చేసేసి అడవి ప్రాంతంలోకి నడుచుకుంటూ బయట ప్రపంచానికి దూరంగా జీవించసాగాడు. అలా 27 సంవత్సరాలు ఎవ్వరితోనూ మాట్లాడకుండా, ఎలాంటి ఆధునిక సౌకర్యాలు లేకుండా అజ్ఞాతంలో అలానే ఉండిపోయాడు. అతనికి తిననీకి ఆహారం, వేసుకోనికి దుస్తులైన దగ్గరలో ఉన్న క్యాంప్ హౌస్ నుంచి దొంగలించేవాడు. అలా తను 1000 దొంగతనాలు చేశాడు. అయినా తను ఎప్పుడూ ఎవరిని గాయపరచలేదు. స్థానికులు అతన్ని North Pond Hermit అనేవాళ్ళు, ఒంటరిగా అరణ్యంలో జీవిస్తున్న వ్యక్తి అని. అలా కొన్ని సంవత్సరాల తర్వాత 2013లో ఒక క్యాంప్ హౌస్ నుంచి దొంగలిస్తుండగా దొరికిపోయాడు. పోలీసులు తనని ఎందుకు చేశావు అని అడిగితే తను చెప్పిన విషయం ఏంటంటే, నిశ్శబ్దంలోనే నాకు నిజమైన సంతోషం కనిపించింది అని చెప్పాడు. ఈ సంఘటన గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో మెన్షన్ చేయండి.